హైవేస్ ఎన్నికల ప్రచారం అయిపోయింది. మరి కాసేపట్లో ఇంకెన్ని కూడా మొదలు కాబోయింది. That means రేపు మార్నింగ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్ వస్తున్న వారిలో అత్యధికం కూటమికి ఓట్లేద్దామని వస్తున్న వాళ్ళని నేను అనుకుంటా. ఎందుకు జగన్మోహన్ ప్రభుత్వం ఇంకా ఉండకూడదని అనుకుంటున్నాను కాబట్టి. అది కూడా ఎందుకు అనుకుంటున్నాను, చెప్పిన మాటలకి చేసిన దానికి పొంతన లేదు కాబట్టి. అభివృద్ధి చేస్తానని చెప్పాడు, విధ్వంసం చేసి పెట్టాడు కాబట్టి. సరే, నువ్వు కూటమికి ఫేవర్ అయ్యా, మేము వైసీపీకి ఫేవర్ అయ్యా అని అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. జై జగన్ జై జగన్ అంటూ. ఓకే, సంతోషం. ఇలా జై జగన్ అంటూ బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, ఇంకెక్కడెక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కదా. వాళ్ళు బస్సుల్లోనో మిగతా చోట్ల వస్తే మెయిన్ ఒక చోట దిగారని అనుకుందాం. నేషనల్ హైవేస్ ద్వారా వచ్చో, ఫ్లైట్ ద్వారా వచ్చో, ట్రైన్ ద్వారా వచ్చో, అక్కడి నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళాలి కదా పల్లెటూర్లకి. ఇది ఇక్కడ జగన్కి ఓటేద్దామనుకున్న వాళ్ళు కూడా వామ్మో ఏంద్రి ఈ రోడ్లో, ఏంద్రా ఊరు అసలు ఏమి డెవలప్ కాదు ఇలాగే ఉంది అనుకుంటూ ఆ రోడ్లకి ఒళ్ళంతా గొల్లైపోతే వామ్మో ఇక జగన్ వద్దురా బాబు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారట. సో సింపుల్గా నేను చెప్పదలుచుకుంది అదే. మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఇష్టంతో గతంలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు, ఒక ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏం చేశాడో ఆలోచించండి. జాబ్ క్యాలెండర్ ఎక్కడ, మెగా డిఎస్సి ఎక్కడ, కొత్త కంపెనీలు ఎక్కడ, ఉన్న కంపెనీలు ఎందుకు పోగొట్టాడు, కరెంటు ఒప్పందాలకు సంబంధించి the best వెళ్ళి చూసుకున్న పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఎందుకు రద్దు చేశాడు, తర్వాత మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతా అని చెప్పేసి ఘోరాతి ఘోరంగా దిక్కుమల్ల మద్యం బ్రాండ్లు దొరుకుతుంది ఏపీలో, మరి ఓట్లు ఎలా అడుగుతున్నాడు? చెత్త పన్ను ఏంటాడు బాబు అసలు. ట్యాక్సులు విపరీతంగా పెంచారు, ఎందుకు పెంచారు? అడ్డదడ్డ కరెంటు ఛార్జీలు పెంచారు, ఎందుకు పెంచారు? బస్ ఛార్జీలు ఎందుకు పెంచారు? గొరాత కొనకు రోడ్లు, పోలవరం రివర్స్ టెండరింగ్ వద్దన్న సార్ రివర్స్ టెండరింగ్ వెళ్ళారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే 1 ఇయర్లో కంప్లీట్ చేస్తున్నా, శంకుస్థాపన కూడా చేయాలి. కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చేసి 3 సార్లు శంకుస్థాపన. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించేసి ఏకంగా ముడి ఖనిజాలకు సంబంధించేసి వీళ్ళు ఒప్పందాలు జరగాల్సి చేయలే అసలు. స్టేట్ బ్యాంక్ ప్రైవేటీకరణ అడ్డుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మాకెందుకురా బాబో, మా కళ్ళ ముందు కనిపించే మా జాలరా బాబో అని చాలా పద్ధతిగా గౌరవమైన కామెంట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు కదా. అరే బాబు మీకోసం రా బాబు, ఒక్కసారి మీ ఊర్లో ఏం జరిగింది, మీరు వేరే చోట నుంచి మీ ఊరికి వెళ్ళేటప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, పని పాట చేసుకుని బతుకుతున్న వాళ్ళు ఎంతమంది, వలసలు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, ప్రభుత్వం ఎప్పుడెప్పుడు డబ్బులు ఇచ్చిందని చెప్పేసి ఆ డబ్బులకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతమంది, పిచ్చి మందు దాగి ఆసుపత్రి పాలన వాళ్ళు ఎంతమంది, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి అయ్యా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వైసీపీల అరాచక పాలనకు సంబంధించి ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళలో బిక్కు బిక్కు బతుకుతున్న వాళ్ళు ఎంతమంది క్రాస్ చెక్ చేసుకోండి. నాకున్న సమాచారం, నాకున్న అప్డేట్ అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీకి ఓటేద్దామని ఆంధ్రప్రదేశ్ వెళ్ళిన వాళ్ళు కూడా వామ్మో చాలరా బాబు ఎంత అధ్వానంగా ఉంది ఏంటి ఇక్కడ ఊరు, ఈ రోడ్లు వద్దు వద్దు ఇక వీళ్ళగా గెలిపించొద్దు అని అనుకున్నట్టుగా నాకైతే అప్డేట్ వస్తుంది. మరి మీ సంగతి ఏంటి కింద కామెంట్లో తెలియచేయండి.